ఇంక ఇక్కడైతే సేమియా చేసింది చెల్లె. పోదామనే అంటుండు కదా బావ, అందుకే కదా.
పోవచ్చు కదా.
రేపు రాదు
అందరం కలిసి ఇక్కడ లీవ్ తీసుకొని అందరం ఇంటికాడ ఉంటున్నాము.
ఇప్పుడు నేనే ఇప్పుడు నువ్వు లీవ్ తీసుకున్నావా?
నేను లీవ్ తీసుకున్నా.
మీరు వచ్చినాక బావతో చెప్పుకోండి, నేనేం చెప్పాలి? మీరు చెప్పండి బావ మాకు మ్యారేజ్ డే సెలబ్రేషన్ ఏం చేయరా అని అడగండి. మీరు బావని అడగ, అదే ఏం పార్టీ ఇయ్యరా బావ మరి మ్యారేజ్ డేకి అని మీరు అడగండి. మీరు ఉండ అయ్యో తినరా ఇద్దరు తినరా?
మంగళవారం రోజు పార్టీ.
ఇప్పుడు నేనేం చేయాలి మరి చెప్పండి. అయితే మరి రేపు పోతున్నాం కదా, మరి రేపు అందుకే పోతున్నాం కదా, రేపు ఇవాళ పోతాం కదా,
ఇవాళ
మ్యారేజ్ డే పార్టీ అని సేమే చేసింది.
అదే కదా మ్యారేజ్ డే పార్టీ, అందుకే సేమియా ఆగో సేమియా అయిపోయింది కూడా లాస్ట్ ఉంది. మీరే అడగండి బావని, నేను ఉంటానే అంటున్నా. రేపు పోదామంటే బావ ఇవాళ పోదామంటారు.
ఏ రేపు
మీరు లీవులు తీసుకొని మా ఇంట్లో ఉన్నారు కానీ మరి నేనేం చేయాలి? మీరే అడగండి వచ్చినాక, నేనైతే ఏం చెప్పగా. మీరే అడగండి చెప్పండి ఇక. మీరు రేపు బావ మేము కూడా రేపు అటే వస్తున్నాం, మేము అందరం కలిసిపోదామని చెప్పుర్రి, ఇంకేంది కదా. ఓకే ఏమన్నారు? మాకు అయితే హాస్పిటల్కి వచ్చింది, మళ్ళీ ఇంజక్షన్ ఇచ్చిర్రా, మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసిండ్రా?
చెయ్యలే.
చేయలేదా? అదే మరి ఏమన్నారు ఏమన్నారు?
అయిపోయినాయి అంతే.
అయిపోయినా మెడిసిన్ ఏం లేదా? ఓకేనంటనా? ఏ మెడిసిన్ వాడద్దా ఇక?
సిక్స్ మంత్స్
సిక్స్ మంత్స్ ఏంటిది?
ఇది తగ్గడానికి సిక్స్ మంత్స్ అవుతుందట.
అవునా, తగ్గడానికి సిక్స్ మంత్స్ పడుతుంది అట్నా? అది ఇప్పుడే తగ్గదట్నా? ఏ మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు కదా ఇక. కుట్టి ఇంకేంది, ఏ తగ్గిపోయింది, హ్యాపీ కుట్టి, full happy కుట్టి.
తగ్గదు.
ఇక హాస్పిటల్కి ఇప్పుడే వెళ్ళేసి వచ్చింది. అంత కొంచెం హాస్పిటల్కి వెళ్ళొచ్చింది అంటున్నా, హాస్పిటల్కి
స్కూల్.
కుట్టి బాబాయ్ ఏమంటుండు, సిక్స్ మంత్స్ స్కూల్ పోవద్దట.
వెళ్ళొచ్చింది. వ్యాక్సిన్స్ వద్దు, సిరప్స్ వద్దు, సిక్స్ మంత్స్ ఆగు ఆగు.
మాట్లాడు.
ఇటు చూపి తోలు ఊడిపోతుంది. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుందా, కొంచెం కొంచెం తోలు ఊడిపోతుంది ఇక్కడ, బ్లాక్ అయ్యి మొత్తం లోపల సెట్. ఇది తగ్గడానికి సిక్స్ మంత్స్ పడుతుంది, ఇప్పటిది ఇప్పుడే తగ్గదట అదైతే గడ్డ. ఇంకా ఓకే ఇప్పుడైతే ఇంకా మా కుట్టి హ్యాపీ, మాకైతే ఇంట్లో అందరం హ్యాపీ
ఇగో కుట్టి మీ సన్ను మాట్లాడతాడట.
హ్యాపీ అమ్మయ్యా.
అరే మాట్లాడతలే, మాట్లాడుతూ వస్తే ఇస్తలేడే.
బంటి ఫోన్ వస్తుందా? ఇచ్చేసేయి. ఒక పిన్నిలు అందరు, వాళ్ళ కవిత పిన్ని కూడా వచ్చింది, చెల్లె చిన్న సెకండ్ చెల్లె కవిత కూడా వచ్చింది ఇంటికి.
సార్ ఫోన్ చేస్తున్నా డాడీ. బంటి
ఒక చెల్లె లీవ్ పెట్టి ఇంట్లోనే కూర్చుంది, ఇంకో చెల్లె కూడా లీవ్ పెట్టి ఇంట్లోనే కూర్చుంది. వాళ్ళ బావతో కొట్లాడుతున్నారు ముగ్గురికి ముగ్గురు.
ఏ మ్యారేజ్ డే పార్టీ ఇయ్యడట.
బంటి ఈ డాడీ.
అయిపోయి రెండు పదిహేను సంవత్సరాలు అవుతుంది.
అవును మరి
మ్యారేజ్ డే పార్టీ
పదిహేను సంవత్సరాలు అయితే ఇయ్యరా బాబు ఇప్పుడు.
పదిహేను సంవత్సరాలు అయిందా పెళ్ళి? ఎవరైనా చూసి నన్ను ఇదేమనుకుంటారు, పదమూడు అయింది పదిహేను అంటావు నువ్వు ఒకనివి.
ఇంకే సక్సెస్ఫుల్ థర్టీన్ ఇయర్స్ అయింది ఇప్పుడు ఇద్దరు అయ్యారా?
సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా థర్టీన్ ఇయర్స్ అయిందట.
అడిగితేనే చెప్పిన నేను.
వింటున్నావా సరితా? నువ్వేం అడిగినావురా?
నేనేమన్నా పార్టీ బావా నేను అన్నా.
అవును అవును,
బాగున్నామన్నా పదిహేను సంవత్సరాలు అయిందని బావ అన్నాడు.
మ్యారేజ్ డే ఎప్పుడే అయిపోయింది.
నేనేమన్నా పదిహేను
ఎప్పుడో అయిపోయింది
అంటే మ్యారేజ్ డే అయిపోయింది, ఎప్పుడు అయిపోయింది, పార్టీ ఏముంది అంటున్నా.
నేనేమన్నా అదే కదా.
చేసుకుంటలేరా పార్టీలు మ్యారేజ్ డే అయిపోయినా కానీ?
ఆయన మ్యారేజ్ అయ్యి ఎన్ని రోజులు అవుతుందని చెప్పి మొన్న నైన్టీన్ ట్వంటీ అంటే ఇవాళ ఎంత మా అంటే ట్వంటీ త్రీ టూ డేస్ కదా.
జరుగురా టూ డేస్ ఏ మధ్యలో,
ట్వంటీ త్రీ కాదు ట్వంటీ ఫోర్.
ఇవాళ ట్వంటీ ఫోర్, ఇవాళ నేను త్రీ డేస్ కౌంట్ చేస్తున్నా.
two days twenty twenty four marriage day.
చిట్టికి లీవలు పెట్టుకున్నారు, చిట్టికి లీవలు మిగిలిపోతున్నాయి, ఎక్సెస్ అయిపోతున్నాయి, అందరూ తీసుకున్నారు.
ఇప్పుడు మొత్తానికి మ్యారేజ్ డే పార్టీ. అదే ఎట్లయితే చిట్టికి చిట్టికి లీవ్
నేను రేపు తీసుకున్నాను కాదా మరే?
మరి రేపు ఇయ్యద్దా?
చిట్టికి లీవులు మిగిలిపోతున్నాయని
రేపు
ఇస్తారు సరే, రేపు కాకుండా ఎల్లుండి తీసుకున్నాను కదా.
మనం ఉన్నామనే వాళ్ళు తీసుకున్నారట. చెల్లె ఒకటి లీవ్ తీసుకుంది, ఇంకో చెల్లె వచ్చింది, ఇంకో చెల్లెనేమో లీవ్ తీసుకుని
ఫోన్ అంటే అడిగావా? ఫోన్
మొబైల్ ఫోను.
పెట్టుకుంది. ఏ ఇయ్యండి, వాళ్ళ బావతో కొట్లాడుతున్నారు మ్యారేజ్
ఫోన్ వచ్చి ఇస్తలేడట.
ఏ ఇట్రా బంటి, ఇట్రా, ఇగో ఇగో పప్ప ఫోన్ తీసుకో, ఇగో బంటి
డే సెలబ్రేషన్ పార్టీ ఇయ్యమని. ఉరికిండు వాడు.
ఫోన్ ఇచ్చేసేయి.
ఇగో.
చెప్పు.
పోతే ఒకళ్ళే మీరు ఒకళ్ళే పోతారు, అక్క వాళ్ళకైనా ఉంటారు.
పోతే
మమ్మల్ని ఎవరు తోలుకుపోతారే? మందనేసుకుని ఎట్లా నన్ను
మందనేసుకుని ఎట్లా పోమంటావే?
అట్లా అన్నది.
ఇప్పుడు మీరు కాదు, ఇప్పుడు మీరు రేపు పోతున్నారా చూడ్డానికి అంబాలి వాళ్ళ కూతుర్ని?
చచ్చిపోతాయి కుర్చీలో.
తెలియదా? అగో అగో. అరే బంటి, నీకు అమ్మమ్మ ఫోన్ ఇస్తే పో. అబ్బ పడతాడు. సరే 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 సరే, ఇక అయిపోయింది. చిట్టి చిట్టి దొరకట్. మా సరిత ఫోన్ ఏమంటే అసలు ఇస్తలేడు చూడండి.
సరే దా.
సరే సరే సరే,
నారేది ఏను.
పోయిందా? సరే ఆగు. సరే ఇంక ఇక్కడ ఆ. ఏం కదా ఉంటే పో, పెడతాడు.
సరే, నేను మళ్ళీ పెడతా కదా.
ఇంక ఇక్కడైతే అందరం తినేస్తున్నాం. ఇదిగోండి ఫిష్ కర్రీ. అమ్మ అయితే ఫిష్ కర్రీ, చిన్న చేపల కర్రీ అండి. అమ్మ చూపి చేపల కర్రీ చూపి.
Five nine one two eight.
అదిగోండి చిన్న చేపలు, ఉలిషలు,
వివిధ పనులు
మేము తీసుకురావాలా?
ఉలిషలో ఉలువలో ఏదో ఉలిషలు కర్రీ వండింది.
హక్కుదారులు
అదైతే ఇంకా తినేస్తున్నాం అందరం అయితే బయట కూర్చొని. ఇంకా మా వారు తింటున్నారు ఇక్కడ. చాలా ఇష్టం మా వారికి అయితే చిన్న చేపలు అంటే, అందుకే.
మస్టర్ నుండి సంతకాలు హాజరులు
రండి హనీ, తినవా నువ్వు?
రోజుల ఈ కాలంలో three five zero zero
తినరా? సరే మ- మనం తిందాం పట్టణ. ఏమైతే తినవా?
తిందుదా అందరితో పాటు. రోజు పని చెయ్యకుండా వన్ బాగుందట.
ఏం పట్టుకొని కూర్చున్నావు? నడవండి తినండి. ఇక్కడైతే తినేస్తున్నాము.
బాగుంది కానీ నువ్వు తినను.
చిన్న చేపల కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంది.
ఖుషి
చాలా బాగా చేసిన డాడీ.
సరే.
అబ్బా
ఫిష్ బాగుందా? సూపర్ ఉంది. తిను మరి తిను.
ఖుషి దా ఖుషి మనం తిందాం దాన్ని.
సరే, ఎంత బాగుంది.
దా, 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 దా.
ఇక్కడైతే అమ్మ వాళ్ళందరూ ఇదిగోండి,
వామో
ఇక్కడైతే అమ్మ వాళ్ళు కుడుములు చేస్తున్నారు. మా దాంట్లో అయితే ఫుల్ ఫేమస్, మేమైతే మస్తు తింటాం ఇక్కడ. ఇవాళ పార్టీ అన్నారు కదా వాళ్ళ బా బావని ఇంకా కానీ అయ్యో ఎట్- ఎట్లయితే ఇది చేస్తున్నారు కదా, అలా బాగా పార్టీ అన్నారు కదా, పార్టీకి ఇగో ఈ కుడుములు.
పార్టీ అయినా మేమే ఇస్తున్నాం, ఇప్పుడే పార్టీ. బావని అంటే మేమే ఇస్తున్నాం బావకి.
సరే సరే తి- కుడుములు చేస్తున్నారు. ఇక్కడనేమో చెల్లెనేమో ఇదిగోండి, ఇక్కడ చెల్లె ఏం చేస్తుంది, చికెన్ కర్రీ వండుతుంది. ఇదిగోండి చికెన్ ఫ్రై పెద్ద చెల్లె. ఇక్కడ పెద్ద చెల్లెనేమో చికెన్ ఫ్రై చేస్తుంది. ఇక్కడ ఏం చేస్తుందబ్బా, కొన్ని ఖారీబోటి, కొంచెం పిల్లల కోసం ఖారీబోటి.
పిల్లల కోసం
ఇదేమో చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రై,
ఇదిగోండి ఇక్కడేమో టమాటా దేనికి ఇప్పుడే ఎందుకు పొద్దున పెట్టేటోళ్ళంగా.
నీకే పచ్చడి కోసం. నీ పొయ్యి ముట్టించినాం కదా.
సరే సరే సరే, నా కోసం టమాటా పచ్చడి కోసం అయితే చెల్లె కట్ చేసేస్తుంది. ఇంకా నేను చేసుకోపో తీసుకెళ్తా. ఇక్కడ కొంచెం ఉడకబెట్టుకుని తీసుకెళ్తే నేను అక్కడ గ్రైండ్ చేసుకుని పోపేసుకోవచ్చు. బా మస్తున్నారు మా వాళ్ళు. మ్మ్.
నేను కూడా చేస్తున్నా. అందరి పేర్లు చెప్తున్నా, నా పేరు చెప్ప.
సూపర్. హనీ కూడా చేస్తుంది వాళ్ళ హనీ, చి- మా హనీ కూడా హెల్ప్ చేస్తుంది వాళ్ళ పిన్ని.
కవిత వచ్చింది వీడియో తీసుకోపోయింది అని చెప్తారు.
మస్తు.
మళ్ళీ అక్క
అగో చిట్టి, మా హనిగాడు, వాళ్ళ అమ్మమ్మ అందరు కలిసి మంచిగా కుడుములు చేస్తున్నారు. ఇక్కడ చెల్లెనేమో చికెన్ కర్రీ వండుతుంది. పోతున్నా నేను. పుట్టి ఇక్కడ బ- మంచంలో పడుకొని ఉంది. బంటి ఇక్కడ ఫోన్లో చూస్తున్నాడు. ఇగో ఇక్కడ చెల్లెనేమో ఫిష్ ఫ్రై చేస్తుంది. ఇదిగోండి. కమాన్.
పంపిస్తున్నాయా ఫిషులు?
అయ్యో మాడిపోతున్నాయి కదా అన్నీ, మాడిపోయినట్టున్నాయి కదా ఒక దిక్కు.
ఏ లేదక్క, ఇదేంది
మ్మ్, మంచిగానే ఉన్నాయా? చెల్లె ఫిష్ ఫ్రై చేస్తుంది. ఇదిగోండి. ఆ, ఆ, మస్తు తిప్పుతుంది, మస్తు సూటైన ఒక అయితే పొయ్యి మీద, మస్తు పొయ్యి పొయ్యి మీద కాదు సారీ, మంచిగా సూటైన ఒక అయితే ఫ్రై చేయడానికి మెల్లగా ఫిష్ ఫ్రై అయితే అవుతుంది.
పొయ్యి మీద పొయ్యి మీద నేను వెళ్ళాను.
ఇదిగోండి వాళ్ళ బావని party but marriage day party అడిగారు కదా, అందుకే ఫిష్ ఫ్రై, లోపల చికెన్ కర్రీ.
అందుకే హన్మకొండకి వెళ్ళకుండా మరి పార్టీ ఇచ్చే పోతా.
మరదలకని పార్టీ ఇస్తున్నా.
మ్మ్. అందుకే అంతే కదా మరి, వీళ్ళు అడిగితే ఇక వదులుతాడా బావా?
ముందు ఒక్కరు కాదు, ముగ్గురు ఉన్నారు, మూడు.
హ్మ్. అందుకే మరి అడగంగానే బావా సాయంత్రం తీసి పెట్టేసి తెచ్చి పెట్టేసిండు. Fish fry, chicken fry, chicken curry అన్నీ, పన్నీరు పన్నీర్ అయ్యో అది కూడా ఉండాలి కదా, మర్చిపోయాను నేను ఇంకా.
పన్నీరు, వెజ్ వాళ్ళకి పన్నీరు.
మ్మ్, ఇది అయిపోయినాక అది వండేద్దాం. Happy birthday, happy birthday. రెండు కేకులా మరి పడేస్తారు మరి రెండు కేకులు. ఒకటి ఒకటి నీ బర్త్డే కేక్ అట.
కాబట్టి
నువ్వు అప్పుడు హాస్పిటల్లోనే ఉన్నావు కదా మాకు మా కోసం, అందుకోసమే నీకు ఒకటి హ్యాపీ బర్త్డే కేకు, ఇది మా కోసం ఒక కేకు.
ఏ మామ చూడు ఏం చూపిస్తుండో.
సరే రండి, నిల్చోండి నిల్చోండి హనీ కుట్టి నిల్చోండి, కుట్టి నిల్చో,
నీకోసం
బంటి నిల్చో.
బంటి నిల్చో. దునకకురా, ఏం దునికిండ్రురా, భయపడద్దు. యానివర్సరీ కేక్ కట్ చేయవా? ఇట్రా, అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది,
పెట్టు పెట్టు పెట్టు.
అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది. ఏం కాదు ఖుషి, వాడైతే అటు ఉరికిండు. చిట్టి అటు చూపి,
బంటిదా
ఇంకోటి ఇంకోటి
చిట్టి
బ్లాస్ట్ అవుతుంది కావచ్చు.
పెట్టి ఏమైంది?
ఏమైంది బంటి?
ఏం కాదు ఇట్లా. ఏయ్
ఏం కాదు, ఏం కాదు, అయిపోయింది.
ఒకసారి బ్లాస్ట్ కావాలి.
ఏ బ్లాస్ట్ ఏందే, బ్లాస్ట్ కావాలంటున్నావు? అది పచ్చిగా అయింది కావచ్చు. ఏడబెట్టి
బయటనే ఉండే కానీ
ఆగండి ఆగండి ఆగండి. కుట్టి దా కుట్టి.
Happy to to
ఇటు
అయ్యో
అయ్యో
happy happy
పాడండి.
అయిపోయి. అయ్యో గోడకి అతుకో.
అరే నీకే రోగాలు
మళ్ళీ ఇదే తెచ్చిర్రా? ఎప్పటికీ దారాలలో తెస్తున్నారు.
అయ్యో
ఏ నాన్న ఇట్లా ఏ ఇట్లా
ఈ దారాలు బండి బండి ఇటురా, ఇటురా. అటు చూపి, అటు చూపి, బండి చూపి, బండి.
ఏమైంది బంటి?
ఒకసారి అటు చూడండి, అందరు చూడండి. ఒక బాబాయ్ ఫోటో తీస్తున్నాడు, అటు చూడండి.
అట్లే ఉండదు, అటు కనపడుతుంది.
దా.
బంటి
అగో అగో ఆ థ్రెడ్స్
ఏ చి, నోట్లో పెట్టు.
ఏయ్
బండి దాయిగా అయిపోయింది ఫోటో.
ఆ గోడలకి
కాటన్ క్యాండీ, కాటన్ క్యాండీ.
దా దా దా, కాటన్ క్యాండీ మీరు ఫోటో తీసుకోండి.
హెట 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 కొడవచు అక్క పాడ.
అను అను ఇక తీసుకో కాటన్ క్యాండీ.
బంటి ఇటు
ఇటు చూడు.
అటు చూడండి అని అటు చూడండి.
చూడండి నాన్న, ఒక్క నిమిషం చూడండి. ఏయ్ ఇట్లా అందరు చూస్తారు. ఖుషి
దారం ఏ దారం అవి
అట్లనే ఉండాలా? ఏం కాదు.
ఘోరంగా ఉన్నావు నువ్వైతే అసలు.
కాదు,
ఒకసారి అయితే బహాని కుట్టాల బర్త్డే ఫ్యాన్ కంటుకుంది.
అందరినీ దా మమ్మీ.
ఫ్యాన్
ఇది అయితే బెటర్, ఇంకా అదైతే వేస్ట్.
ఇదే బెస్ట్ మరి.
బట్టి ఊసిపోతుంది ఆయన.
దా.
అదైతే మొత్తం తీయాలి.
సరే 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 ఇది
అదైతే మొత్తం సబ్బు నీళ్ళ లెక్క అవుతుంది.
ఏది కేక్ అంటే ఏది చాక్ మాట తీసుకున్నాడు,
ఇంకోటి కూడా ఉండే.
అక్కడ ఉంది ఇంకోటి.
ఏడవడేసి వచ్చిండు.
సరే.
ఆగండి, ఒకటి ఇస్తా ఇంకోటి.
చూస్తలేరు.
హ్యాపీ బర్త్డే, అయ్యో
బిలేటెడ్.
హ్యాపీ యానివర్సరీ కదా అమ్మ. అయిపోయింది కటింగ్.
ఇంకో కేక్.
ఆగు, పిన్ని కట్ చేస్తుంది, మనం కాదు.
ఏ పక్కన పెట్టేసేయండి.
పిన్ని బర్త్డే, పిన్ని బర్త్డే కదా, అందుకే పిన్ని కట్ చేస్తుంది. అది చూడండి, అయ్యో పడేసిన ఏంది చాక్లెట్ అది అది
పడే పడే కింద పడే కింద పడే.
బంటి పప్పకి మమ్మీకి పెట్టు.
అయ్యకు.
వదిలే నాన్న, వానికి వదిలే, మళ్ళీ వంత.
బంటి పప్పకి మమ్మీకి పెట్టు.
ఇక ఎవరు పెడతారో పెట్టండి, పెట్ట తొందర పెట్టు బేట. అటొకరు ఇటొకరు పెట్టేసేయండి. ఓకే ఖుషి పట్టుకో, దాని దాని
ఖుషి పట్టుకో.
మమ్మీకి పెట్టు.
డ్రెస్ కంటిస్తుంది.
మమ్మీకి పెట్టినా. సరే కాలు కాలు.
అది పెట్టుకో
అయ్యో
తినిపి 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 తినిపి, ఏం కాదు.
ట్యాప్ తీసుకొని ఇటు వచ్చింది.
అటు చూడు ఖుషి.
పంటి పోరా.
పెట్టుకో పెట్టుకో.
అరే
ఏం డ్యాన్స్ అది నీది?
అబ్బా అబ్బా అబ్బా,
వీటిని తిరుగు.
ఇటు దిక్కు ఎత్తుకోరా అని.
అది కూడా పెడుతుంది ఇంకేం.
ఏంటి ఇంత తనిక్ తనిక్ లెక్కుంది?
తనకి తనకి పైనాపిల్ అట్లనే ఉంటుంది.
పైనాపిల్ అది.
అటు అటు అటు.
నీకు ఒక్కదానికే ఉంది మరి అట్లా.
జరుగు కదా, అటు తీయండి ఇక్కడ.
ఎప్పుడు తింటా పైనాపిల్?
పైనాపిల్ తినది కదా.
ఏడుకునే పెట్టు ఇట్లా అంతే పట్టుకో.
చిన్న
హనీ హనీ
మమ్మీ నువ్వు ఊకే చెల్లెని గల్లించినావు అనుకో, ఆ ఫోటో షేక్ అవుతుంది. లేకుంటే చెల్లెని కింద నన్ను దించు దించు.
కింద నన్ను పెట్టు బేటా, నిజంగా నువ్వు ఊకే
ఇగో
ఏ ఖుషిటా
పెట్టినావా?
ఉండనిలే ఉండనిలే.
ఇట్రా
ఉండని కానీ ఉండని కానీ నువ్వు కదిలి బేటా.
తిని చిన్ని మొత్తం నాశనమైంది.
చెల్లె పని చెల్లి బంటి ఇట్లా దాని పడుతుంది.
బంటి మమ్మీకి పాపకి పెట్టు.
నాన్న జరుగురా.
నువ్వు కూడా తీసుకొని పెట్టు కదా అక్క.
ఇగో ఖుషి పాయిగా.
ఏ నాన్న ఇట్రా.
సార్ గొంతు పగలదా?
ఇగో ఇగో ఇగో.
ఆగు ఆగు ఆగు, పోయక.
హ్యాపీ యానివర్సరీ ఖాయి రైస్.
जरा घसले जाए उधर बाह्र जान तेह्र वर्ष चल्दैछ। अब रेगनी अब मेकअप तैयार करनी
పెట్టుడు తక్కువ, షో ఎక్కువ ఉన్నది.
కేక్.
बादा मारा। अरे తీయకు చలో.
ఏయ్
ఏంటనేది
నా ప్రై నా గిఫ్ట్ తీసుకురా.
ఇగో ఖుషి
మూడు.
బాబాయ్.
సురేష్కి డాడీ దగ్గర జరుగు.
డ్రెస్ చూస్తుంది.
బండి అటు జరుగు, అటు జరుగు.
మమ్మీ
ఇక అద్దు మమ్మీ, అద్దు డ్రెస్ మనం యూనిఫామ్.
ఆ, సరే.
అన్నకట. అరే రే రే చెల్లె పెడతా తినరా.
నేనే విన్నాను.
తినుబా తినుబా చెల్లె పెడతా. ఏయ్ గుండుగా
నువ్వు చూడు తీ.
చెల్లె పెట్టినా తినాలరా గుండు.
చెల్లె చెల్లె మూతి చూడు.
ఆనికి పెట్టాలి మనం.
అమ్మమ్మ గేట్ ఖాళీ ఆజో.
అవ్వా
చూడండి మీరు.
మ్మ్. బంటి ఆగురా.
ఆ చేతి ఎక్కడ వచ్చిందో, ఏడో వచ్చిందో.
చిట్టి ఫోటో.
లోడ లోడ దిగారు.
ఆ చేతి అంత ఎక్కడ వచ్చిందో.
ఏమైంది కేక్?
దా. అయ్యో ఏంటి అట్లా
అయ్యో బావ వాళ్ళు ఇద్దరు పెట్టుకుని సరే ఆగండి బావా.
సరే ఆగు.
చిన్న ఉండట. వచ్చి ఇది ఇది అక్కడ
దా
దగ్గర జరుగు, ఇట్లా
ఆ, ఇప్పుడు
పనస పనస.
ఇంత దగ్గర జరగండి.
ఓ
ఏటు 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 ఖుషి.
కళ్ళు మూయకండి.
హ్యాపీ బర్త్డే
ఉదే ఉదే ఉదే.
సగం ఆ, బంటి దగ్గర ఉండి పడ్డది.
ఉండండి.
చిన్న చిన్న పీస్
అవును చిన్న పెట్టండి.
మజా సార్.
బంటి.
బాయ్ బాయ్ घालो.
ఏ నాన్న దూరం ఉన్నా
నెక్స్ట్ టైం పోయేటోళ్ళు క్రీమే పెట్టండి పెద్దక్కకి,
నాన్న దూరం ఉండు.
మొత్తం వస్తావు.
క్రీమే పెట్టాలి.
బంటి
బన్నీ నువ్వు గేట్ దగ్గర నువ్వు గేట్ దగ్గర పోయి పెట్టుకో, నేను అటు
అరే పక్
బంటి
దూరం
ఫోన్ మరి ఆడ మధ్యలో ఖుషి ఉంది.
బంటి
ఇటు జరుగు
మీరు
ఏ నాన్న ఇటు రా బేటా.
నాన్న
అటు జరుపుకుంటా జరుపుకుంటే ఏమన్నా నన్ను అంటారు.
బంట్లు
అవును మరి బావ కరెక్ట్ అన్నాడు.
నీకు నచ్చలేదా?
అక్కకి ఏది నచ్చుతుంది అని.
చాక్లెట్ తెస్తే ఇదేం తింటే తీయ ఉండదు అంటే వెనిలా.
ఇటు దా కదా.
చిటి.
నాన్న నాన్న ఏ గాడి తినిపిస్తుంది తిను.
ఏ కాదు కాదు.
పాపం బలవంతం చేయకండి. ఏ ఏ
ఆ!
సూపర్. బంటి నీకు పెడతా.
నాకు చాక్లెట్.
నువ్వు ఇటు రా కదా, ఇటు ఒక దిక్కు పెడదాం కదా.
ఇద్దరికి పాప పెట్ట.
తర్వాత
జిన్ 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 జిన్
నాయ
ఏం డ్యాన్స్ రా నీది?
బంటి నీకు కూడా చాక్లెట్ దా.
బండి దా.
ఖుషి, నువ్వు మమ్మీకి నాన్నకి
జిన్ జిన్ జిన్.
ఆగు ఆగు.
పెట్టుకో.
ఖుషి నీకు కూడా చాక్లెట్ దా. ఈడ నిల్చో మరి,
ఖుషికి చేయి.
నోట్లో
ఇద్దరం కలిసి పెడదాం.
ఖుషికి వాళ్ళు పెట్టండి, అది పెడుతుంది ఖుషికి.
పెట్టు, నోట్లో పెట్టు, మొత్తం అక్కడ.
అది
అమ్మ.
ఆన్ పెట్టు.
మమ్మీకి పెట్టుకోను,
ఇక మమ్మీకి పెట్టుకో ఖుషి.
ముందుకు జరుపు అని.
మమ్మీకి పెట్టు.
మమ్మీకి పెట్టుకో.
అక్కడ అక్కడ పెట్టు.
మమ్మీకి పెట్టుకో.
నాన్న చూడలేదు నువ్వు అనుకో. ఏ నాన్న మళ్ళీ పెట్టు పెట్టు మళ్ళీ పెట్టు
ఆగు, ఆగు.
మళ్ళీ మళ్ళీ పెట్టు, మళ్ళీ మళ్ళీ.
పెట్టు పెట్టు.
ఇది కొంచెం నాన్నకి, కొంచెం మమ్మీకి.
ఏ పెట్టు
ఏం చేసింది?
సరే సరే.
ఒక పెట్టు.
అయ్యో.
ఖుషి, కొంచెం నాన్నకి పెట్టు, నాన్నకి పెట్టు, డాడీకి పెట్టు, నాన్నకి పెట్టు,
నాన్నకి పెట్టు.
డాడీ డాడీ
డాడీకి పెట్టు.
బాబు
అబ్బో, టక్కన తీసుకోండి.
ఇటు.
అటు నుంచి వచ్చి తీసుకోండి కదా.
కొద్దిగా సైడ్కి తీస్తా.
మళ్ళా మళ్ళా మళ్ళా
అయ్యో
మళ్ళీ పట్టుకో పట్టుకో.
నాన్న మళ్ళీ పెట్టరా.
అటు నుంచి రండి.
మళ్ళీ.
మళ్ళీ పెట్టు పెట్టు పెట్టు.
ఇటు నుండి తీస్తే
పెట్టు నాన్న, డాడీ పెట్టు డాడీ.
డాడీకి పెట్టు, డాడీకి పెట్టు, డాడీకి పెట్టు.
అటు నుంచి తీయండి.
మీరు ఆగరు.
అరే
ఓకే ఓకే రాజు.
అయిపోయింది. సైడ్ నుంచి ఇటు నుంచి తీయాలి.
సైడ్కి వెళ్ళి.
వేశారు మన ఇవాళ.
ఏట్రా మమ్మ
అందుకనేనా ఈ డ్రెస్ వేసుకుంది?
అయ్యో దేవుడా, నేను కూడా ఉన్నా కదా ఫస్ట్ ఇక్కడ.
నువ్వు ఇంట్లో కదా, బయట బాగా నుంచి బయట నుంచి.
అందరు అడ్డం రాకరా.
అబ్బా నాకు బ్రెడ్ పెట్టరా చిట్టి కదా.
నేను నేను నీకోసమే పెడతా, నీకోసమే.
అబ్బా ప్లీజ్ చిట్టి, చిట్టి ప్లీజ్ వద్దురా చిట్టి ప్లీజ్, అసలు తినబుద్ధి లేదు, తినబుద్ధి లేదు చిట్టి.
తిను తిను. ఎవరు వచ్చారు?
ఆగు మరి, వెళ్ళి పెట్టు, ఆగు ఆగు మరి.
తీసేసిన తీసేసిన.
ఒకటే ఒకటి దార పట్టమ్మా. ఏ నాన్న ఏ ఇట్రా జరుగు.
దారం.
హనే
అట్లా కాదు
బండి జరుగు.
బండి ఇట్రా ఇట్రా ఇటుదా.
నాన్న, లేరా నాన్న లేవు. కొట్టాలంటే నేను చెప్తా ఇటు.
ఏ ఏమైందా?
ఏ
ఏమైంది కేక్?
నిల్చోరా వంకర బాబు.
ఏ జరుగురు మీరు అందరు జరుగురు.
ఏయ్, దొంగ.
బంటి నువ్వు ఏం జంపింగ్ రా నీది?
మనం
చలో నాకు నా అది నాన్న నా గిఫ్ట్ తీసుకురా.
నాన్న ఏ నాన్న ఇట్రా అన్న నువ్వు నేను దిగుతాను అన్న.
నేనే నేనే పప్పకి ఇస్తున్నదా, తీసుకురా
ఏ
నేనేది కొట్టి
నా గిఫ్ట్. కుటి నువ్వు కూడా నీది ఏది నీ గిఫ్ట్ తీసుకురా, పప్పకి ఇస్తుంది.
ఇది తర్వాత, ఇది తర్వాత.
ఇచ్చి తీసుకొచ్చి రెడీగా ఉండు కదా, టైం లేదు.
అక్క
Happy anniversary.
ఆగు.
చెల్లే.
నాన్న జరుగురు.
అబ్బో చెల్లె
అది తీస్తే ఏర్పడుతుంది గిఫ్ట్ ఎట్లా తెలియాలి?
ఓపెన్ చేయి.
ఆ, అవును మరి.
ఫస్ట్ మామూలుగా తీయండి, తర్వాత హ్యాపీ యానివర్సరీ బన్నీ. అలానే
మ్మ్. హనీ నీ గిఫ్ట్ ఇదిరా.
ఇగో నాన్న చూడు. ఏ నాన్న ఇటు
తేపో తొందరగా.
నేనేం చేసినా అని.
హ్యాపీ యానివర్సరీ బన్నీ.
నాన్న లేవు
సరే ఉండని తీసుకో.
నాన్న లేవు.
జరుగురా హనీ గారు.
నేను కూడా చెప్తున్నా.
మంచిగా ఉన్నారు. ఇక ప్రతి సంవత్సరం తీయవద్దు, ఒక్క సంవత్సరం అయిపోయింది. ఓన్ పెయింటింగ్ వేసింది.
ఇది
ఎన్ని బటర్ఫ్లైస్?
నువ్వు లైట్ అది పెట్టుకో, లైట్ పెట్టుకో చిట్టుగాడు నీ దాంట్లో.
నేర్చుకోండి.
ఖుషి కుట్టి ఎన్ని?
కుట్టి హ్యాపీ యానివర్సరీ.
మూడే బటర్ఫ్లైసా?
మూడో బటర్ఫ్లైస్ ఎవరెవరు కుట్టి మరి? మమ్మీ పాప ఎట్లుంది?
ఏం కథ మీరు
మమ్మీ
సూపర్.
హ్యాపీ యానివర్సరీ మమ్మీ పాప కుట్టి.
పప్ప కుట్టి.
ఆ.
క్లే తోటి చేసింది చాట్ పైన.
కాదని ఆమె నొప్పి ఉన్నది అప్పుడు.
మ్మ్.
అదే కదా, చేతి నొప్పి పెట్టుకొని చేసింది. మరి చేతి నొప్పి ఉండగా కూడా చేసింది. Thank you mummy.
super.
దా హనీ, నువ్వు దా.
ఏ పడుతుంది చేసే మళ్ళీ.
ఇట్రా మమ్మ, మమ్మని ఇట్రా కుట్టి ఇట్రా.
దేవుడు.
ఏ ఇట్రా
దేవుడు.
దేవుడు.
దేవుడు. Thank you mummy.
నాన్న, ఇట్రా బేటా కుట్టి నువ్వు ఇట్రా.
పాపకి ఇష్టమైన దేవుడు.
ఏం తిరుపతి
మ్మ్.
వాట్ మాట్లాడుకున్నావు కదా.
అవునా?
దా పెద్ద మమ్మీ ఇవ్వండి.
తీసుకోట.
Thank you Khushi, thank you thank you thank you thank you thank you.
అరే కనబడు, అరే కనబడు పో.
ఇదే ఇదే thank you.
ఏ మీరు సైడ్ ఉండిపోతారు.
నిల్చో, పట్టుకోండి,
ఏ నిలబడు అనే.
నిలబడి నిలబడి.
ఉంటలేదులే.
చెప్పు
అరే అరే.
సరే చూడు, నువ్వు ఇది పో, ఇది పో.
ఈ కదా చిట్టుగా, ఈ కదా చిట్టుదా,
నాన్న. ఏ పప్పి పో, పప్పి
చిట్టుదా.
కుమార్
పప్పి.
తాగుడు లేదు ఇప్పుడే.
Happy anniversary. Thank you.
అంతలేడు బంటి.
జర జోతో కుడితే
సరిగ్గా.
అబ్బా బా బా బా.
ఏం చేసిర్రు? ఏదో ఒకసారి చూపియండి. ఓ మొత్తం ఏ అది చిట్టి చిట్టి ప్లీజ్ చిట్టి. ఏం చేసిర్రు అసలు?
న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఇప్పుడు వేసుకుంటున్నాను.
అని అయితే ఘోరంగా నా ఫేస్ కూడా
ఏయ్, ఏ కేక్ తింటా చెప్పండి, నువ్వేం చేస్తున్నారు?
నాకు వద్దు, ఆగు ఆగు.
అరే హెయిర్ సిరికినాయా? హెయిర్ సిరికినాయా?
అయ్యో,
వద్దు మాత
ఏ
మంచిగా.
బేటా ఒకటేసారి
నా కళ్ళలో కూడా పోయింది.
వామ్మో, ఏం చేసినావు అని అట్లా అటాక్ చేసినావు? అయ్యో కళ్ళు పోయిందా ఉందా? ఇది చూపి సార్ సత్తా ఒకసారి చూడు, సరతా ఒకసారి, సరతా ఒకసారి చూపి, సత్తా ఉన్నావా? సరతా ఒకసారి చూపి, సరతా సరతా ఏమైంది ఒకసారి చూపి, చూపి ఒకసారి తీయే చూద్దాము. చిట్టి నువ్వు మంచిగా ఉన్నావు బండి. ఇదైతే మొత్తం మేకప్ వేసుకుంది, అదైతే ఆంజనేయ మూతి లెక్క పెట్టుకుంది. ఏ సరతా చూపి, ఏదో ఒకసారి
ఏమైందక్క?
కళ్ళలో వెళ్తావు, కళ్ళు వెళ్తలేదు అది.
ఏయ్
సరతా చూపి.
అక్క కూడా మొత్తం
ఏ హనీ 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 ఏ చిట్టి ఆగు, చిట్టి ఆగండి.
కడుక్కున్నాడు బేటా.
బొమ్మో హనీ హనీ చాలు నాన్న, ఏంది ఇట్లా ఘోరంగా ఏంది హోలీ ఆడుతున్నారా?
అయ్యో డ్రెస్ మీద కూర్చోసిన. చూడండి.
అయ్యో బంటి బంటి ఖుషి ఖుషి చూడు,
ఏయ్ వద్దు.
అయ్యో
ఖుషి ఖుషి ఆగే భయపడ్డదే, భయపడ్డది అది.
అరే పిల్లలు పిల్లలు భయపడుతున్నారు ఏంది?
అయ్యో నేను పోయి
ఏయ్ సరే సరే సరే.
అయ్యో ఏంది అసలు ఘోరంగా ఉన్నాం అందరము. ఖుషి ఏ చాలిగా దెబ్బలు పడతాయి. దాని చేతులే, దాని చేతులే, వామ్మో చాలిగా, ఇక చాలు, ఇక చాలు.
నీకు అంతేనా?
ఖుషి అన్న బజ్జి ఉన్నాడా? బజ్జు నేను కప్పు కప్పు ఓ ఓకే కప్పు కప్పేసి కప్పే ఉండదు. ఓకే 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 సరే ఉండను. బజ్జి ఉన్నాడా? సరే సరే హాయ్ చూపి దగ్గర చిన్న fish curry, chicken curry, paneer curry, రొట్టె, ఫిష్ ఫ్రై అక్కడ ఉంది, రైస్. అన్న పడుకున్నాడు నాన్న, లేపకు లేపకు ఖుషి. చిట్టి వీడియో తీస్తుంది.
అన్న పడుకున్నాడే.
సార్ట్.